Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు నేను చెప్పబోయే మ్యాటర్ ఏంటంటే గ్యాస్ల గురించి అనమాట. అంటే గ్యాస్ సిలిండర్ గురించి మూడు గ్యాస్ సిలిండర్స్ అయితే ఫ్రీ అని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజము ఏంటి ఆ విషయాలన్నీ తెలుసుకుందాం మనము. అయితే అవి ఎప్పటి నుంచి వస్తాయి, మనకి ఎప్పటి నుంచి తీసుకోవచ్చు, అలాగే దానికి ఏమేమి ఉండాలి, ఏమన్నా అప్లై చేసుకోవాలా ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంక వీడియోస్ యూట్యూబ్లో వీడియోస్ అయితే చాలా దారుణంగా పెడుతున్నారు అనమాట. ఇప్పటి నుంచే ఇచ్చేస్తున్నారు, అప్పటి నుంచి ఇచ్చేస్తున్నారు, అప్లై చేసుకోండి, ఇవి ఉన్న వాళ్ళకి వస్తాయి, అవి ఉన్న వాళ్ళకి వస్తాయి అనేసి అని. సో మొత్తం మ్యాటర్ అంతా నేనైతే మీకు క్లియర్గా చెప్తాను. వీడియోని అయితే ఫుల్గా చూడండి, చూడడానికి అయితే ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా? ఫస్ట్ టైం మన వీడియో చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మూడు గ్యాస్ సిలిండర్స్ అయితే ఫ్రీ అన్నారు కదా సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో అది ఎంతవరకు ఏంటి అనేసి అంటే అవి ఎప్పటి నుంచి వస్తాయి అని అంటే ఇప్పుడు మూడు సిలిండర్స్ అన్నారు కాబట్టి మూడు సిలిండర్స్ మనకి ఎప్పుడైనా ఇవ్వచ్చు. వన్ ఇయర్కి ఒకటి కానీ లేకపోతే సిక్స్ మంత్స్ ఒకటి కానీ ఇవ్వచ్చు. లేదంటే వాటికి సంబంధించి అంటే మనకి ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి, ఆ థౌజండ్ రూపీస్ అయినా మన బ్యాంక్ అకౌంట్లో కూడా వేయచ్చు అనమాట. ఇలా ఏదైనా జరగవచ్చు దీంట్లో. సో ఇంకా దాని గురించి ఇంకా క్లారిటీగా అయితే ఎవరికి తెలియలేదండి, జస్ట్ వీడియోస్ అయితే చేస్తున్నారు చాలా చాలామంది యూట్యూబర్స్ కూడా. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మూడు సిలిండర్స్ మనకి ఎప్పటి నుంచి వస్తాయి ఏంటనంటే మనకి అన్నీ కూడా ఇంకా గవర్నమెంట్ అనేది ఇంకా కరెక్ట్గా సెట్ అవ్వలేదు కాబట్టి ఇంకా అన్ని ప్రమాణ స్వీకారాలు కానీ అన్నీ జరుగుతున్నాయి. ఇంకా వాలంటీర్స్ వ్యవస్థ అనేది ఇంకా మనకి స్టార్ట్ అవ్వలేదు. ఇంకా చాలా అయితే మనకి ఇంకా వర్క్స్ అనేది స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మనకి ఇంకా ఎప్పటి నుంచి వస్తాయి ఏంటనేసి ఎవరికి కూడా క్లియర్గా తెలియదండి. జస్ట్ వస్తాయి అని అన్నారు కాబట్టి, అంటే వాళ్ళు చెప్పారు కాబట్టి ఇస్తారనేసి అని గ్యారంటీగా చాలామంది అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇంకా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం అయితే జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక ఈకేవైసీ అనేది లేకపోతే కనుక వెంటనే చేసుకోండి. అది ఎందుకు అని అంటే ఈకేవైసీ ఎందుకు చేసుకోవాలి గ్యాస్కి అని అంటే మనకి ఇప్పుడే కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎంగా ఉన్నప్పుడే నుంచే ఈ ప్రాసెస్ అనేది జరిగిపోయింది మనకి. ఇది ఎందుకు అని అంటే మనకి వచ్చే గ్యాస్ అమౌంట్ కడతాం కదా మనం, ఇప్పుడు థౌజండ్ రూపీస్ కడుతున్నాం అనుకోండి గ్యాస్కి, అందులో నుంచి ఫోర్ హండ్రెడ్ లేదా త్రీ హండ్రెడ్ మనకి బ్యాక్ అయితే వస్తుందన్నమాట. అవి వచ్చేసి మనకి ఆ డబ్బులు వచ్చేసి మనకి బ్యాంక్లో అయితే వేస్తామని అన్నారు. అది అయితే మనకి దాని గురించి అనేసి ఈకేవైసీ ప్రాసెస్ అనేది మనకి ఒక సిక్స్ మంత్స్ బ్యాకే జరిగింది. ఇది ఆరు నెలల క్రితం నుంచి అయితే అందరికీ కూడా ఈకేవైసీ తీసుకోవడం అయితే జరిగిందనమాట. అది ఎక్కడ అనంటే ఎవరు కూడా ఇంటికి వచ్చి తీసుకోలేదండి. అది ఎక్కడ అనంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్స్ మనకి గ్యాస్ ఆఫీస్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మీరు ఏ కంపెనీ గ్యాస్ తీసుకుంటే కనుక ఆ కంపెనీ వాళ్ళే మనకి ఇన్ఫార్మ్ అయితే చేశారనమాట. హెచ్పి అయితే హెచ్పి, భారతి అయితే భారతి, ఇండియన్ అయితే ఇండియన్. మనమైతే అక్కడికి వెళ్ళేసి అక్కడ తంబ అయితే వేసి రావాలి. అంటే మనది ఆధార్ కార్డు అలాగే గ్యాస్ బుక్ ఈ రెండు కూడా తీసుకుని వెళ్ళాలి. ఈ రెండు తీసుకుని వెళ్ళి అక్కడైతే ఈకేవైసీ చేసుకుని రావాలన్నమాట. ఇలా చేసుకుని వస్తే ఏంటంటే మనకి గ్యాస్ అనేది మనము ఈకేవైసీ చేసుకుంటే ఏంటంటే మనకి బ్యాంక్ డీటెయిల్స్ కూడా పట్టుకెళ్ళాలి, మర్చిపోయిన చెప్పడము. ఈ బ్యాంక్ డీటెయిల్స్ కూడా పట్టుకెళ్తే అంటే అంటే మీకు అమౌంట్ అనేది మనకి ఆ బ్యాంక్లో అయితే పడడం జరుగుతుంది. ఒకవేళ ఈకేవైసీ జరగ అవ్వకపోతే కనుక మనకి ఆ అమౌంట్ అనేది పడదు. అలాగే మనకి గ్యాస్ సిలిండర్స్ ఇస్తారు కదా, వాళ్ళు కూడా మనకి చెక్ చేస్తారనమాట. మన సిలిండర్ కానీ లేకపోతే పైప్ ఉంటుంది కదా, గ్యాస్ పైపు, అది ఎలా ఉంది, కండిషన్ ఎలా ఉంది, ఎలా యూజ్ చేస్తున్నాం ఏంటని అది కూడా చెక్ చేసుకుంటారు వాళ్ళు. ఇదంతా మనకి ప్రాసెస్ అంతా కూడా మనకి కంప్లీట్ అయితే అవ్వాలి. ఒకవేళ మీరు అడుగుతారేమో మీరు వేసారా లేదా, మాకైతే చెప్తున్నారండి. నేనైతే వేసేసానండి. నేను వేసేసి ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా నేను ఈకేవైసీ చేసేసి. మాది వచ్చేసి భారతీయ గ్యాస్ అనమాట. నేనైతే అక్కడ కంపెనీ దగ్గరికి వెళ్ళి వేసేసి వచ్చాను. అలాగే నేను వేసాను, నేను నాతో పాటు చాలామంది కూడా చెప్పాను నేను, వాళ్ళందరూ కూడా వేసేసి వచ్చారు. ఒకవేళ మీరు వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఏ ఊరైనా ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా కానీ ఈకేవైసీ అయితే కంపల్సరీ అనమాట. మీరు ఏ గ్యాస్ యూజ్ చేస్తున్నా కానీ మీకు ఒకవేళ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాకపోతే కనుక మీరే వెళ్ళండి గ్యాస్ ఆఫీస్కి, గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఇలాగ ఈకే ఈకేవైసీ అవ్వలేదు మాకు అని చెప్తే వాళ్ళే వేయించుకుంటారు గ్యాస్కి అయితే. మీ గ్యాస్ బుక్, అలాగే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, ఈ మూడు తీసుకుని వెళ్ళండి. వాళ్ళు ఒకవేళ అవసరం అనుకుంటే కనుక మీ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకుంటారు. లేదంటే కనుక మీరు ఆల్రెడీ యాడ్ అయి ఉంటే కనుక మీకు బ్యాంక్ అకౌంట్ అన్నీ యాడ్ అయి ఉంటే కనుక మీకు అవసరం లేదు, బ్యాంక్ అకౌంట్ ఏం అడగరు. ఇంకా ఓన్లీ ఆధార్ కార్డు ఒకటి, ఆ నెంబర్ ఒకటి ఎంటర్ చేసుకుని మీకు తంబు అయితే తీసుకుంటారు అనమాట. నేను తీసుకున్నప్పుడు, నేను చేయించుకున్నప్పుడు ఎలా అంటే నేను ఆధార్ కార్డు అన్నీ పట్టుకుని వెళ్ళాను. ఎందుకని మంచిది, ఎందుకంటే మనం ఒకసారి వెళ్ళిన తర్వాత అక్కడికి మళ్ళీ వెనక్కి వచ్చి చేసుకోవాలని అంటే కొంచెం ఇబ్బంది కదా తీసుకోవాలని అంటే, అందుకనేసి నేను వెళ్ళినప్పుడు అన్నీ పట్టుకుని వెళ్ళాను అనమాట. కానీ నాకైతే అవి ఏం అడగలేదు, ఎందుకంటే నేను రీసెంట్గా ఒక ఫైవ్ ఇయర్స్ ఏమో అవుతుంది అనుకుంటాను నేను గ్యాస్ కొత్తగా కనెక్షన్ తీసుకొని. అందుకనేసి నేను తీసుకున్నప్పుడే అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాను నేను, అన్ని ప్రూఫ్స్ కూడా ఇచ్చే తీసుకున్నాను కాబట్టి నాకేం అవసరం లేదనేసి అని అన్నారు. ఇంకా ఆధార్ కార్డు ఒకటి తీసుకున్నారంతే, just Aadhaar card number enter చేయగానే మొత్తం నా డీటెయిల్స్ అన్నీ వచ్చేసినాయి. ఇంక నేనైతే తంబేసేసి వచ్చేసాను అనమాట. ఈకేవైసీ అయితే అయిపోయింది నాకు, అలా అయిపోయింది. సో మీలో ఎవరైనా కనుక వెయ్యకపోతే కనుక వెంటనే వెళ్ళి అక్కడ ఈకేవైసీ అయితే చేసుకోండి, తంబేసి రండి. అలా వేసేస్తే ఏంటంటే మనకి బెనిఫిట్ ఏంటంటే మనకి ఈకేవైసీ చేస్తే అంటే మనకి ఆ అమౌంట్ అనేది బ్యాంక్ మనకి గ్యాస్కు మనకి వచ్చే అమౌంట్ అనేది గ్యాస్ కోసం మనకు వచ్చే అమౌంట్ అనేది బ్యాంక్లో పడడానికి. అలాగే అలాగే ఏంటంటే ఫ్రీ సిలిండర్స్ ఇవి అంటున్నారు కదా, అవి కూడా మనకి ఫర్దర్గా వెంటనే అయితే రావండి. ఎప్పుడు కూడా మేబీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లేకపోతే సిక్స్ మంత్స్ కూడా పట్టొచ్చు. అవన్నీ కూడా మనకి రావాలి అని అంటే ఫ్రీ ఫ్రీ సిలిండర్స్ అవన్నీ మనకి అప్లై అవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంతలోపు మీరు ఈ ప్రాసెస్ అంతా చేసుకోకపోతే కనుక చేసుకొని ఉండండి, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా బుక్ లేని వాళ్ళు కూడా బుక్ అయితే చేసుకు చేయించుకోండి, కొత్తగా అయితే చేస్తారు. ప్రతి కంపెనీలో కూడా కొత్తగా బుక్ కావాలంటే కనుక చేస్తారు, ప్రూఫ్స్ అన్ని పట్టుకెళ్తే మనకి చేసేస్తారు. అలాగే ఎవరైనా కూడా మగవాళ్ళ పేరు మీద కనుక ఉంటే కనుక గ్యాస్ ఏంటంటే వెంటనే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోండి. అంటే ట్రాన్స్ఫర్ అంటే బుక్ అయితే మార్చుకోండి అనమాట, నేమ్ అంటే చేంజ్ చేసుకోండి. ఎందుకంటే ఈ పథకాలన్నీ కూడా ఏంటంటే ఆడవాళ్ళ పేరు మీద ఉంటేనే వస్తాయి అనమాట, మగవాళ్ళ పేరు మీద ఉంటే ఎప్పుడు రావండి. ఎందుకంటే మహిళలకి అని అన్నారు కాబట్టి అందుకనేసి మహిళల పేరు ఉంటేనే ఇస్తారు ఈ పథకాలన్నీ కూడా ఏదైనా కూడా. అందుకని మీ ఒకవేళ మీ హస్బెండ్ నేమ్ కనుక ఉంటే కనుక చేంజ్ చేసుకుని మీ నేమ్ అయితే పెట్టుకోండి. అలాగే మీ అకౌంట్ కూడా పెట్టుకోండి. మీ నేమ్ ఉండాలి, మీ అకౌంట్ రెండు కనెక్ట్ అయ్యి ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డు కూడా కనెక్ట్ అయ్యి ఉండాలన్నమాట. ఇలాగైతే మీరు అన్నీ చూసుకొని మీరు ఒకసారి చెక్ చేసుకుని అక్కడికి వెళ్ళి మార్చుకోండి. ఎందుకంటే మనకి ఈ మీరు ముందుగానే ఈ ప్రాసెస్ అంతా చేసుకుని ఉంచుకున్నారనుకోండి, అప్పటికి మనకి ఏ ప్రాబ్లం అనేది ఉండదు. ఓకేనా? ఈ ఈ ప్రాసెస్ అయితే చేసుకుని వాళ్ళైతే చేసుకోండి. ఒకవేళ వేరే ఊర్లో కనుక ఉన్న వాళ్ళైతే కనుక ట్రాన్స్ఫర్ అయితే పట్టుకోండి. మీ గ్యాస్ బుక్ అవన్నీ కూడా మీకైతే సింపుల్గా అయితే అయిపోతుంది పని అంతా. ఓకేనా? Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.